యేసు ప్రభులో ఉంది, సత్యజీవము దేవునిలో ఉన్నది అని చెబుతూ ఉంటే మీ మాదిరిగా అని అనలా, మీ మాదిరిగా ముసుకేసుకోండి అని పెట్ల ఓసన వాక్యం చెప్పాడు. ఉందా? ఉంది. అయ్యగారు ఏ రెఫరెన్స్ చెప్పారు? ఏ పత్రిక అయ్యగారు? ఏ వచనం అయ్యగారు? ఉంది. అయ్యగారు చెప్పింది ఉంది. అయ్యగారు ఏ మాట చెప్పారు? వాళ్ళంట వినింది వినినట్టుగా గుడ్డితనంగా నమ్మటంలా. సేవకుడు చెప్పిన మాట వారి హృదయంలోకి వచ్చిందా? వారి సొంత ఆలోచన నుంచి వచ్చిందా? వాక్యంలో ఉన్నది చెప్పిందా లేదా అని ఆ బెరయ పట్టణస్థులంట అయ్యగారు చెప్పింది ఉంది అంటే ఇది నిజము. ఏమా ఇక్కడ మనం ఉన్నాం. ఎంతమంది యూట్యూబ్లలో చూస్తున్నారు వాక్యాలు? ఎంతమంది టీవీలలో చూస్తున్నారు వాక్యాలు? తప్పని నేను అంటలేను. రకరకాల బోధలు పెరిగాయి. ఏ బోధలు పెరుగుతున్నారు మీరు? ఏ బోధలకి ఆకర్షితులవుతున్నారు మీరు? ఏ బోధలు విని మారిపోతున్నారు మీరు? ఈ లోకంలో బయలుదేరిన బోధలు ఇవి. వాక్యంలో ఉన్నది చెబుతున్నాడా లేదా ఒక్కసారి పరీక్షించారా? ఒక్కసారి ఆలోచించారా? హృదయానికి గాయం తగిలితే ఈ పాస్టర్ మా వాడు కాడు, హృదయములో ఉన్నది చెబితే ఇది నిజమైన సేవకుడు కాదు. వాక్యము రెండంచుల ఖడ్గమని బైబిల్లో రాయబడిన మాట చెప్పే నీకు దూసుకుపోతుంది, చెప్పే నాకు దూసుకుపోతుంది. ఈ మాట సత్యము, ఈ మాట నిజము. ఈరోజు ఎంతమంది ఈరోజు సంకన బైబిల్ పెట్టుకొని బయలుదేరారు, ఇల్లిల్లు తిరుగుతా? ఎంతమంది ఇది వాక్యానుసారమా కాదా? ఇది సేవకుడు చెబుతున్న మాట దేవుందా కాదా? ఎప్పుడైనా పరిశోధించారా? ఎప్పుడైనా పరీక్షించారా? ఈరోజు పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని హెచ్చరిస్తున్న మాట ఇది. హల్లెలూయా.